శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతం తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, ఋషులు మునులు వేద సూక్తములతో ఆ యజ్ఞవరాహమూర్తిని స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఆ స్తోత్రాలన్నింటినీ విని వరాహమూర్తి సంతోషిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వేద శబ్దములన్నీ తన గుణములనే ప్రతిపాదిస్తాయి కనుక ఆ వేదములను విని శ్రీమన్నారాయణుడు సంతోషముతో గర్జించి జలం ఆవివేశ, బ్రహ్మాది దేవతల శ్రేయస్సు కోసమని జలములో ప్రవేశించాడు. హో విదురా, వేదముల చేత ఆచరింపబడేటటువంటి యజ్ఞమే భగవానుని యొక్క స్వరూపం. అందుకే ఆ వరాహము యజ్ఞవరాహము అయ్యింది. ఆ యజ్ఞవరాహము ఇక జలములోనికి ప్రవేశించే కంటే ముందు ఆకాశములో సంచరిస్తూ తోకను పైకి ఎత్తుకొని దట్టమైనటువంటి వెంట్రుకలతో తన జూలును ఇటు అటు కదిలిస్తూ కొమ్ముల జిమ్మును ఒక్క మాటు, రాపాడు నొక్క మాటు, మట్టాడు నొక్క మాటు, బ్రద్దలు సేయునొక్క మాటు, తన గిట్టలతోని మేఘాలన్నింటినీ కూడా చిందరవందర చేస్తూ ఉంది యజ్ఞవరాహము.
హో విదురా, తెల్లని కోరలు, మెరుస్తూ ఉండేటటువంటి చూపులు కలిగినటువంటి ఆ యజ్ఞవరాహస్వామి భూమిని ఉద్ధరించటం కోసం ఘ్రాణేన పృథ్వ్యాః పదవీం విజిఘ్రన్, భూమి ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అన్నట్టుగా భూమిని చూడటము కోసమని తన ముక్కుతో వాసన చూస్తూ ఉన్నాడు. భయంకరమైనటువంటి కోరలతో అటు ఇటు తిరుగుతూ త్రిప్పుతూ ఉద్వీక్ష్య విప్రాన్, ఆ యజ్ఞవరాహస్వామి తనను ప్రార్థన చేస్తూ ఉండేటటువంటి భక్తులను విప్రులను తన చూపులతో అనుగ్రహిస్తూ జలములో ప్రవేశించాడు ఆ పరమాత్మ. ఓ విదురా, మహాపర్వతములాగా ఉన్నటువంటి ఆ యజ్ఞవరాహస్వామి మహాజలములో ఒక్కసారిగా దూకేసరికి ఆ సముద్రపు మధ్యలో పెద్ద చీలిక ఏర్పడింది. ఆ సముద్రుడు బిగ్గరగా, ఓ యజ్ఞేశ్వరా, నన్ను రెండు ముక్కలుగా చేయకు స్వామి అని ప్రార్థిస్తున్నాడా అన్నట్టుగా బిగ్గరగా ఆక్రందిస్తూ ఉన్నాడు సముద్రుడు. సముద్రములో నుండి ఉత్తుంగ తరంగాలు పైకి ఎగురుతూ ఉంటే ఆ సముద్రుడు చేతులు పైకెత్తి నన్ను రక్షింపు రక్షింపుమని ఆక్రోశింప. ఓ యజ్ఞేశ్వర, ఓ యజ్ఞవరాహస్వామి, నన్ను రక్షించు నన్ను రక్షించు అని మొరపెట్టుకుంటున్నాడా అన్నట్టుగా ఉంది ఆ ఉత్తుంగ తరంగాలు పైకి ఎగురుతూ ఉంటే. ఆ ఉత్తుంగ తరంగాలు సముద్రుడి భుజములు పైకి ఎత్తి యజ్ఞవరాహస్వామిని ప్రార్థన చేస్తున్నాడా అన్నట్టుగా ఉంది. ఓ విదురా, ఆ వరాహానికి మూపు మీద మూడు చారలు ఉన్నాయి. ఆ భగవానుడు ఆ మహాజలాన్ని తన గిట్టలతో చిమ్ముతూ ఉన్నాడు, జలాన్ని చీల్చుకుంటూ వెడుతూ ఉన్నాడు భూమిని వెతకటం కోసమని. చివరకు స్వామి రసాతలములో గాంచె మఖమయగాత్రిన్ ఖుర విదళిత కులగోత్రిన్ ధరణి కలత్రిన్ గవేషధాత్రిన్ బోత్రిన్. హో విదురా, చివరకు రసాతలములో సకల జీవులను తన గర్భములో ధరించినటువంటి తల్లిని, భూమి తల్లిని, ధరణీదేవిని చూశాడు యజ్ఞవరాహస్వామి అంటూ మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.